నమస్తే, welcome to 4 Sides TV. జాతీయ నాలెడ్జీ కమిషన్ మాజీ చైర్మన్ శాం పిట్రోడా రాసిన redesign the world పుస్తక తెలుగు అనువాదం ప్రపంచానికి కొత్త రూపమిద్దాం కదలి రండిని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఆవిష్కరించారు. హైదరాబాద్ తాజ్ కృష్ణాలో జరిగిన ఈ కార్యక్రమంలో కేంద్ర మాజీ మంత్రులు ఎంఎం పల్లంరాజు, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, మాజీ ఎంపీలు మధు యాష్కి గౌడ్, ఉండవల్లి అరుణ్ కుమార్, పరకాల ప్రభాకర్, మాజీ ఐపీఎస్ అధికారులు వివి లక్ష్మీనారాయణ, ఎన్ సాంబశివరావు, అలాగే ఐఏఎస్ కేఎన్ కుమార్ పాల్గొన్నారు. redesign the world పుస్తకాన్ని పోలదాసు నరసింహారావు తెలుగులోకి అనువదించగా డాక్టర్ డి చంద్రశేఖర్ రెడ్డి సంపాదకుడిగా వ్యవహరించారు. పుస్తకావిష్కరణ కార్యక్రమంలో శాం పిట్రోడా జూమ్ కాల్ ద్వారా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ భారతదేశ టెలికాం రంగంలో విప్లవాత్మక మార్పులకు శామ్ పిట్రోడాయే కారకులని వివరించారు. అమెరికాలో ఉంటున్న శామ్ పిట్రోడా ప్రతిభను గుర్తించి ఇండియాకు రప్పించింది దివంగత రాజీవ్ గాంధీ అని గుర్తు చేశారు.
భారతదేశంలో వచ్చినటువంటి టెక్నాలజీ మిషన్స్ అన్నిటికీ ఆనాటి ప్రధాని మనందరి ప్రియతమ నాయకుడు శ్రీ రాజీవ్ గాంధీ గారు వారిని అమెరికాలో కలిసి వారి మేధస్సును గుర్తించి భారతదేశానికి కావలసినటువంటి మేధస్సు మీది రావాలని చెప్పి ఆహ్వానించి ఇక్కడ టెక్నాలజీ మిషన్స్లో ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు అప్పచెప్పి మరీ ముఖ్యంగా టెలికమ్యూనికేషన్స్లో C-DOT అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టించి ఒక భారీ విప్లవానికి నాంది పలికారు. అది ఎటువంటి విప్లవం అంటే, నేను హైదరాబాద్ సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో చదువుకుంటూ ఉన్నప్పుడు గోల్డెన్ త్రిశూల్లో 80స్లో 84, 86 ఎక్కడైనా టెలిఫోన్ చేయాలంటే హైదరాబాద్ నుంచి మా ఊరికి కాల్ చేసి మాట్లాడాలి అంటే అక్కడ ఉన్న జీపీఓ జనరల్ పోస్ట్ ఆఫీస్ అక్కడికి వెళ్ళి ట్రంక్ కాల్ బుక్ చేసి ఒక గంటల తరబడి ఆడ లైన్లో నిలబడి ఆ కాల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి మాట్లాడుకునేటువంటి పరిస్థితి. పెద్దలు మహానుభావులు శాం పిట్రోడా గారు రాసిన పుస్తకం ఆవిష్కరించడం నా అదృష్టంగా నేను భావించి వెంటనే చెప్పాను. అట్లాగే నేను 2014 నుంచి ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్ర congress కమిటీలో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినప్పుడు అనుబంధ సంఘాలన్నిటికీ అంటే ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ అన్నిటికీ నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను.
ఆ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు తెలంగాణ సంబంధించినటువంటి ఎన్ఆర్ఐస్ అమెరికాలో ఉన్నటువంటి అందరినీ కమిటీలు వేయాలని చెప్పి ఒక నెల రోజుల నుంచి 2 నెలల వరకు అమెరికాలో ఉన్న దాదాపు 20 నగరాల్లో కమిటీలు వేసాము ఎన్ఆర్ఐ సెల్స్. ఆ 20 నగరాల్లో ఎన్ఆర్ఐ సెల్స్ చేసినప్పుడు షికాగో నగరంలో ఒక సమావేశాన్ని పెట్టి శాం పిట్రోడా గారిని ముఖ్య అతిథిగా పిలిచారు. That was a greatest moment for me in my life to cherish, because I been thinking and dreaming about to meet Sam Pitroda. So అటువంటి శాం పిట్రోడా గారి పుస్తకం ఆవిష్కరణకు నన్ను పిలవటం నిజంగా I felt so happy to come and participate in this. అట్లాగే ఈ పుస్తకంలో వారు రాసినటువంటి అంశాలు కానీ, వారు చెప్పినటువంటి అంశాలు కానీ, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యానికి సంబంధించినటువంటి అనేక రకాలైన ఇబ్బందులు ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటాం. It's a global concern అని చెప్తూ ఈ డెమోక్రటైజేషన్లో కూడా ఇంక్లూజివ్నెస్ లేకపోతే అన్రెస్ట్ పెరిగి అది సమాజానికే హానికరం అనేది కూడా చాలా స్పష్టంగా సింప్లిఫై చేసి చాలా అద్భుతంగా చెప్పారు.